ఎట్లాంటిది ఉంటుందో అక్కడ అట్లా వెళ్తున్నా ఎవరు పట్టించుకోరు, క్యాజువల్గా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీకు ఇప్పుడు ఈ ప్రాంతాల్లో మీరు అన్నట్టు అమరావతి ప్రాంతంలో ఉందనుకోండి, విచిత్రంగా చూస్తూ ఉంటారు వాళ్ళు, దాన్ని ఏమంటారు, కంజెస్టెడ్గా ఫీల్ అవుతారు, ఇబ్బంది పడతారు.
హ్మ్. అదేలే. అది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వైజాగ్లో ఆ ప్రాబ్లం లేదు, కాస్మోపాలిటన్ కల్చర్ ఆల్రెడీ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఈ సాఫ్ట్వేర్లకి వీళ్ళకి పబ్బులు, క్లబ్బులు, ఎంజాయ్మెంటు, ఇవన్నీ బ్రాండింగు, ఇవన్నీ వీకెండ్ రిలాక్సింగ్, ఇవన్నీ వైజాగ్ అయితే బెటరు కాబట్టి వాళ్ళు చూజ్ చేసుకుంటారు.
అవును. అయి కావాలి. వీకె వీకెండ్ రిలాక్సేషను. హ్మ్. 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 హ్మ్.
ఇక తొంభై తొమ్మిది పైసలు ఎందుకు ఇస్తున్నారు అంటే బేసిక్గా ఫ్రీగా ఇస్తున్నారు అంతే.
కానీ ఇదే హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఎందుకు అది లీజ్ కాదనుకుంటా, అమ్ముతున్నారు అనుకుంటా తొంభై తొమ్మిది పైసలు.
హ్మ్. లీ లీజన్నారీళ్ళు. హ్మ్. అదేలెండి.
ఎందుకు అంటే ఆ ఫిక్స్డ్ ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్.
బ్యాంకు లోన్లు ఇస్తాయి
హ్మ్.
ఆ రేంజ్లో ఉన్నప్పుడు. ఇప్పుడు ఒరిజినల్గా చెప్పాలంటే రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇచ్చేసినట్టు వాళ్ళకి,
అంతే. అవును. ఇరవై రెండు ఎకరాలు దగ్గర దగ్గర.
దాని బ్యాంకులో లోన్ పెట్టుకుంటే ఏ వెయ్యి కోట్లు ఇచ్చేస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఆ బిల్డింగ్ కట్టడానికి ఓ వంద కోట్లు చాలు.
హ్మ్.
ఆల్రెడీ మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే నేను వీడియో చేశాను, మనం గతంలో డిబేట్ కూడా చేసాం.
హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా సెకండ్ టూ టైర్ సిటీల వైపు కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి, ఈవెన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా.
హ్మ్. అవును. ఆ!
ఎందుకు అంటే జీతాలు హయ్యెస్ట్ అంటే డెబ్బై వేల నుంచి లక్షన్నర మధ్యలోనే ఎక్కువ మంది ఉంటున్నారు సీనియర్స్.
అవును. హ్మ్. హ్మ్. అవును.
డెబ్బై వేల.